ఫ్రెండ్స్, రేపటి నుండి సెలవులు విద్యార్థులకు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది వీడియోని కంప్లీట్గా చూడట్లేదు, దానివల్ల మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే అర్థం అవ్వట్లేదు. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్, ఫార్మసీ, మేనేజ్మెంట్, బీఈడి వృత్తి విద్యా కాలేజీలు, డిగ్రీ కాలేజీలు సోమవారం అంటే నాలుగు నుంచి మూతపడనున్నాయి. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయనందుకు నిరసనగా ఈ మేరకు కాలేజీల బంద్కు ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య పిలుపునిచ్చింది. అయితే ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేటు కాలేజీలు సోమవారం నుంచి బంద్కు నిర్వహిస్తున్నాయి. మరోవైపు ఆదివారం మధ్యాహ్నం నుంచే విద్యార్థులకు బంద్ కారణంగా కాలేజీలు మూతపడనున్న విషయాన్ని ఆయా కాలేజీలు యాజమాన్యాలు సమాచారం అందించాయి. అయితే బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు ఏఐఎస్ఎఫ్ ప్రకటించింది. కాలేజీల బంద్కు విద్యార్థులు, తల్లిదండ్రులు సైతం సహకరించాలని యాజమాన్యాలు కోరాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను సర్కారు విడుదల చేయకపోవడాన్ని నిరసిస్తూ ప్రైవేటు కాలేజీలు నిరవధిక బంద్ చేపడుతున్నాయి. అయితే ఫీజు బకాయిలు చెల్లించే వరకు కాలేజీలు తెరవబోమని ప్రైవేట్ విద్యా సంస్థలు మేనేజ్మెంట్లు సంఘం ప్రకటించింది. దీంతో రాష్ట్రంలోని degree, P G, engineering, pharmacy, M B A, M C A, B E D ఇలా అన్ని రకాల కాలేజీలు ఈ రోజు నుంచి మూసివేస్తున్నారు. అయితే కాగా గత నాలుగేళ్లుగా తొమ్మిది వేల కోట్ల మేర ప్రభుత్వం ఫీజు బకాయిలు పెట్టింది. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం బకాయిలు వెంటనే విడుదల చేయాలని యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి.